ఆగస్టు 15 అంటే అందరూ స్వాతంత్ర దినోత్సవం కోసం ఎదురు చూస్తారు. కానీ డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రం సాహో కోసం కళ్ళు కాయలు కాచేలా వెయిటింగ్ చేస్తున్నారు. సాహో రిలీజ్ డేట్ అయితే ప్రకటించారు, కానీ మళ్ళీ ఎక్కడ వాయిదా వేస్తారు అన్న అనుమానం మనసులో లేకపోలేదు. షూటింగ్ మాత్రం శరవేగంగా రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. ఇటీవలే కొంత బ్రేక్ ఇచ్చి రాధాకృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న మూవీని కొంత భాగం కానిచ్చేశారు. సాహోలో ఎంతటి యాక్షన్ సీన్స్ ఉన్నాయో షేడ్స్ ఆఫ్ సాహో వీడియోల రూపంలో ఓ శాంపిల్ని చూపించిన టీం అసలు అందులో ఏమీ చూపించలేదు అనే రీతిలో అసలు సిసలైన మైండ్ బ్లోయింగ్ ఎపిసోడ్స్ సినిమాలో ఉన్నట్టు చెబుతున్నారు. ముఖ్యంగా యాక్షన్ మూవీస్లో విజువల్ ఎఫెక్ట్స్ పరంగా బెంచ్ మార్క్గా నిలిచిన హాలీవుడ్ మూవీని స్ఫూర్తిగా తీసుకున్నారని తెలుస్తోంది. సాహో టీం టెర్మినేటర్ సినిమాను స్ఫూర్తిగా తీసుకొని తెరకెక్కిస్తున్నారట. దాంతోపాటు సీక్వెల్గా వచ్చిన జడ్జిమెంట్ డేని కూడా ప్రామాణికంగా తీసుకున్నారట. ఎన్నో ఏళ్ల కింద వచ్చిన టెర్మినేటర్లోని గ్రాఫిక్స్ ఇప్పటి నవతరం దర్శకులకు ఓ పాఠంగా నిలుస్తున్నాయి. వాటిని తలదన్నే స్థాయిలో TELUGU లో కూడా ఇలాంటి సినిమాలు తీస్తారా అనే రేంజ్లో సాహో సినిమా ఉండబోతోందట. ఈ మాట వినగానే Prabhas అభిమానులకే కాదు సినీ లవర్స్ కు కూడా గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి. ట్రైలర్ వచ్చాక ఇది ఏ రేంజ్ లో ఉండబోతోందనే ఐడియా వస్తుంది, కానీ దానికి ఇంకా చాలా టైమే ఉంది. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న సాహో సినిమాలో Shraddha Kapoor హీరోయిన్ గా నటిస్తోంది.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.